Hi everyone, welcome to C N Vibes. ఈరోజు సండే, అందులోనే మాకు నాన్ వెజ్ తినాలనిపించింది. అందుకని మార్నింగ్ చీటీలు వేసుకున్నాం, ఏం తినాలి అని, చికెన్, మటన్, ఫిష్ అని చెప్పి. సో చీటీలు వేసుకుంటే ఫిష్ వచ్చింది, అందుకని ఫిష్ కొనడానికి వెళ్తున్నాం. మేమైతే నార్మల్గా ఒక లొకేషన్ దగ్గర తీసుకుంటాము, అక్కడ బాగుంటాయి అన్నమాట. మేమైతే ఆ లొకేషన్కి వెళ్తే అక్కడ లొకేషన్ మార్చారంట. సో వెతుకుతున్నాం ఎక్కడని చెప్పి. సో అలసట వేసి కొబ్బరికాయ నీళ్ళు తాగితే ఆ అన్న చెప్పాడనమాట, వేరే లొకేషన్ ఎక్కడన్నా అని చెప్పి వెళ్ళండి అన్నారు. సో అక్కడికి వెళ్ళాము. ఫైనల్లీ అయితే లొకేషన్ రీచ్ అయ్యాం. మేమైతే నార్మల్గా ప్రాన్స్ ఎక్కువ తింటాము, ఫిష్ చాలా తక్కువ. సో అడుగుతున్నాం అతన్ని ఏంటి ఏది బెస్ట్ అని చెప్పి, అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
జిలేబియా? పులివెందులు తెలుసా? పులివెందులు.
మా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు కొన్ని చేపల పేర్లు చెప్పారు. ఆ చేపల పేర్లు అయితే అడుగుతున్నాను, బట్ ఆయనకే అర్థం కావట్లేదు. ఆయన బెస్ట్ది అయితే ఒకటి చెప్పారు, అది తీసుకోమని. సో అది తీసుకున్నాము.
ఫ్రై కంటే అగో ఆ చేప బాగుంటుంది. అగో అది
అది బొచ్చు కదా? ఇది బొచ్చా?
అది బొచ్చు, అది చెరువు చేపలు. ఇది దీని పేరు ఉంటుంది, శాల్మన్ టైప్ అనుకుంటుంది. ఒకసారి
అలాగే పెద్ద చేప ఒకటి తీశారు. మేము ఉండేది ఇద్దరమే, మాకు ఎందుకంత పెద్దదని అన్నాను.
పెద్దదైతుందన్నా.
ఫైనల్లీ ఒక చేప తీసుకున్నాము. ఇక్కడ దాన్ని కొడువ అంటారంట, మన భాషలో పండుగప్ప అంటాము.
స్లైసెస్ చేయండి, సన్నంగా చేయండి.
రెండింటికి పనికొస్తుందా?
ఫ్రైకే స్లైసెస్ చేయండి బాగా. ఏంటండి కన్నడలో?
పదండి ఇంకా కుకింగ్ చూద్దాం. ఈరోజు కుకింగ్ మా హస్బెండ్ చేస్తా అన్నారు. సో కట్టింగ్ నాకు చేయమన్నారు. దానికి టూ ఆనియన్స్ మిక్సీకి అండ్ వన్ ఆనియన్ అనేది చిన్న పీసెస్గా కట్ చేయాలి, అండ్ టొమాటో ప్యూరీ. సో ఇవన్నీ చేసి ఉంచమన్నారు. సో అవన్నీ చేసి ఉంచాను.
ఈ కుకింగ్ అంతా మా ఆయనే చేశారు, వాయిస్ ఓవర్ మాత్రమే నాది. ఫస్ట్ అయితే వాటర్లో మసాలాస్ అన్నీ వేసి వాటర్ని బాగా మరిగించుకున్న తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా వేయించుకోవాలి, ఆయిల్ తేలే వరకు నీట్గా వేయించుకోవాలి నెమ్మదిగా. తర్వాత టొమాటో ప్యూరీ, ఆ టొమాటో ప్యూరీ బాగా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత జీలకర్ర పొడి కొంచెం అండ్ కొద్దిగా పసుపు అండ్ కొంచెం మసాలా, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మరిగించి కొంచెం వాటర్ వేసి మళ్ళీ మరిగించాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం తీసుకొని అందులో వేయాలి. కొంతసేపు మరిగించాలి. అది మరిగిన తర్వాత మనం చేప ముక్కలు వేసుకోవాలి. అవి కూడా వేసి బాగా మరిగించాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది బాగా మరగడానికి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా దించేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుంది, thanks to my husband. And నేను అలాగే ఫిష్ ఫ్రై కూడా చేశాను కొన్ని పీసెస్తో.
అదే ఫిష్ ఫిష్. ఆకలేస్తుంది.
Thank you for watching. Please subscribe.